నమస్తే అండి, మీ పేరు?
నా పేరు పురేంద్ర రాథోడ్.
ఓకే, mahabubnagar లో ఏంది, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
నా mahabubnagarలో కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీని పది సంవత్సరాల నుంచి చూసి చూసి నిరాశంగా చెంది చాలా బాధపడుతుండ్రు. ఎందుకంటే ఎప్పుడు ఎప్పుడు ఈ టీఆర్ఎస్ పార్టీ మన telangana నుంచి ఖతం అవుతుంది అని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే చాలా మందికి చేసిన ఈ పార్టీ పార్టీ వల్ల చాలా మంది బాధపడుతున్నారు. ఇప్పుడు వరకు కూడా పది సంవత్సరం చూసాం. ఎందుకంటే ఏదో చేస్తుంది అంటే ఏమి చేయలేదన్న. ఎందుకంటే ఈరోజు నిరుద్యోగాలు ప్రతి పది పది సంవత్సరాలు చూసిండు, కానీ ఏ నోటిఫికేషన్ కానీ సరిగా చేయలేదు. గ్రూప్ వన్ కానీ, గ్రూప్ త్రీ కానీ, గ్రూప్ ఫోర్ కానీ ఎలాంటి ఏ నోటిఫికేషన్ కానీ సరిగా చేయని ప్రభుత్వం, అలాంటి ప్రభుత్వం మనకు అవసరమా? ఉమ్మడి mahabubnagar ఉండే ఉన్నప్పుడే మంచి ప్రభుత్వం మంచిగా ఉండే అని ఇప్పుడు ఆలోచన బాధపడుతుండ్రు. ఎందుకు నిరుద్యోగాలు పదమూ రెండు వేల పదిహేడులో అప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. అప్పుడు అప్పటి నుంచి ఇప్పుడు వరకు నోటిఫికేషన్ లేదు. అంటే ఏడు సంవత్సరాల వాళ్ళ నుంచి ఏడు సంవత్సరాల నుంచి ఇట్లానే చదువుకుంటే ఉంటారా? ఇప్పుడు హైదరాబాద్ పోయి చదవాలన్నా కూడా, కోచింగ్ తీసుకోవాలన్నా కూడా కోచింగ్ తీసుకోవాలన్నా కూడా ప్రతి హాస్టల్కి ఫీజు నాలుగు వేలు ఫీజులు ఉంటుంది, నాలుగు వేలు అవుతుంది హాస్టల్కి. మళ్ళీ హాస్టల్ ఫీజు, మళ్ళీ కోచింగ్ ఫీజు, మళ్ళీ ఖర్చు ఆరు ఆరు వేలు అవుతుంది నెలకి. అంటే ఆరు నెలలు అయితే ఏడు సంవత్సరాల నుంచి ఆరు ఆరు వేలు ఇచ్చేటోళ్ళు ఉండాలి కదా. వాళ్ళు వాళ్ళ ఇంట్లో కూడా పైసలు ఇయ్యరు. ఇట్లా చదివి చదివి మళ్ళీ నోటిఫికేషన్ రద్దులు, అలాంటి ఎంత బాధపడతారు నిరు నిరుద్యోగుల బాధ వాళ్ళకి ఏం తెలుసు? ఈ telangana వచ్చినప్పటి నుంచి బంగారు తెలంగాణ అన్న కదా, ఈ telangana వచ్చినప్పుడు ఈ బంగారు తెలంగాణ కాదా? ఇది kcr మాత్రమే అందుకే అంకితమైంది telangana. వాళ్ళ వాళ్ళ ప్రతి ఒక్క ఇంటికి జాబ్ వచ్చింది, kcrకి వచ్చింది, kcrకి వాళ్ళ కూతురికి, వాళ్ళ కొడుకుకి, వాళ్ళ సడ్డకుడు అంతా వాళ్ళ ఫ్యామిలీకే వచ్చింది బంగారు తెలంగాణ. కానీ ఆ జాబ్ పీకేసి మీ ఆ జాబ్లో మేము కూర్చోవాలని నిరుద్యోగులు ఐక్యమైనాము. ఖచ్చితంగా ఈసారి టీఆర్ఎస్కి ఓడగొడతాము. కాంగ్రెస్ పార్టీ రావడం ఖచ్చితం. ఈ mahabubnagarలో కూడా mahabubnagarలో ఈ గడ్డ పైన కాంగ్రెస్ జెండా ఎగరడం ఖాయం.
Yennamsrinivasreddy.
yennamsrinivasreddy గెలవడం ఖాయం. మూడు తారీఖు డిసెంబర్ మూడు తారీఖు ఇక దిమ్మ తిరిగే శాఖ వస్తుంది. yennamsrinivasreddy ఊరేగింపు చేయడం కూడా ఖాయమని ఈ నిరుద్యోగిగా చెప్తున్నాను.